సారీయే gift కింద ఇద్దామని మేము అనుకున్నాం అనమాట. కర్ణాటక అంట, అక్కడికైతే ఈ సారీ అనేది నేను ప్యాక్ చేసి పంపిస్తాను. మా అమ్మమ్మ కూడా మా మా ఆయనకి సపోర్ట్ చేస్తుంది అనమాట.
అయితే ఎంత అయిందో తెలుసా? పావు తక్కువ ఒంటి గంట అవుతుంది అనమాట. మార్నింగ్ మేబీ కొంచెం లేట్గా లెగిస్తే మా ఇంటి కోడలు వెంక లెగట్లేదు, పనులు చేయట్లేదు, అది ఇది అంటారు.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేనైతే చద్దన్నం తినేసిన, కొంచెం రుబ్బొట్టు అమ్మమ్మ గారికి మా ఆయనకి అట్లు వేసేసాను అనమాట. గీతగడికి ఇప్పుడు మ్యాగీ చేయమంటుంది, సో తనకి మ్యాగీ చేసి ఇచ్చేయాలి. హాయ్ చెప్పు.
Hi.
ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయింది అనమాట. మేడం వచ్చేసరికి వెనక్కి చురుగు ఒక్కడికి వేసింది. ఏంటి తిరుగు, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మ నాకు వెనక్కే పెలికెయ్యమ్మ, ముందుకు వద్దామంటే వెనక్కి వేసామన్నమాట. అడుగు బాగుందా లేదనేసి.
Banana.
బాగున్నానా? అది ముట్టకు ముట్టకు పోతుంది అంత.
Eight. Zipper. Zipper.
Clip కాదు అది, రబ్బర్ బ్యాండ్ పెట్టాను.
Japan.
Hi చెప్పావు అందరికి? హాయ్ చెప్పు. అందరు బాగున్నారని అడిగావా? ఇదైతే రా.
అంటే కష్టపడుతున్నావు, వీడియో తీయచ్చు కదా.
ఏది మళ్ళీ ఎత్తు, మొహం ఎత్తు ఒకసారి.
ఇలాంటి ఎవరైనా బ్లాగులు ఎక్కువ చేస్తారు.
కష్టపడతానువా?
మరేంటి
తాండ్ర కొట్టడానికి కష్టపడ, ఆ తాండ్ర మొక్కలు ఎవలేం చేస్తారు?
ఎవరు చేస్తారు? నువ్వు కట్ చేసిమే.
ఏమైతే వదిలి ఇవి కట్ చేసేస్తారు.
అలాగే చిన్నప్పటి నుంచి మనం చూసి వచ్చేది.
మా అమ్మమ్మ కూడా మా మా ఆయనకి సపోర్ట్ చేస్తుంది అనమాట.
ఎంత బాగా వచ్చింది స్టారు.
మరి ఏటనుకోండి. గీత గడికి ఐస్ క్రీమ్ చేశాను ఈరోజు, పాలు పంచదార వేసి స్టార్లు వచ్చి.
నేను తీసిదే.
ఎన్ని మొక్కలు చూడండి. ఇది మా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు అనమాట. ఇక్కడ గీతమ్మ పెయింట్ వేస్తుంది, మా ఆయన తాండ్ర కట్ చేస్తారు. ఇప్పుడు లంచ్ కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నుంచి చాలా బిజీ బిజీగా అయిపోయింది అనమాట. బ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా అస్సలు అవ్వలేదు. ఇంట్లో ఉన్న వర్క్తోని, నా వీడియోస్తోని, నెక్స్ట్ గీతగడ్ అల్లరితోని, లేడీ షాప్ ఆప్తోనే సరిపోతుంది. సో మళ్ళీ నాకు ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది. మా ఆయనకైతే నాని నువ్వు వీడియో తీయు, మనం చెప్పవలసిన విషయం వాళ్ళకి చెప్పాలి అని చెప్తే మా ఆయన అయితే సెల్ పట్టుకొని వీడియో తీస్తున్నారు. ఇక్కడైతే నేను ఫ్రంట్కి ఒక శారీ పట్టుకొని చూపిస్తున్నాను మీకైతే. ఈ శారీయే gift కింద ఇద్దామని మేము అనుకున్నాం అనమాట. ముందే చెప్తున్నాను, ఇవన్నీ నాకు వచ్చినవి ప్రమోషన్కి వచ్చిన శారీస్. అందరూ ప్రమోషన్కి వచ్చిన శారీస్ వచ్చేసరికి సెల్లర్కి అమ్మేస్తున్నారు అనమాట సగం అమౌంట్కి. బట్ నేనైతే ఏ శారీస్ సేల్ చేయట్లేదు. సో ఇక్కడ నుంచి మన సబ్స్క్రైబర్స్కే గివ్ అవే రూపంలోని ఇలా ప్రమోషన్కి వచ్చిన వన్ టైం అంటే షూట్ కోసమే కదా కడతాం, తర్వాత మేము కట్టము. సో అవి ఇదే మీకు ఇద్దాము గిఫ్ట్ల కింద, మేము అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తా అని చెప్పేసి ఇక్కడ గివ్ అవేస్ అయితే మన ఛానల్లో ఎలాగా కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ నిన్న అడిగిన దానికి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు కాబట్టి యూ అర్చన అని చెప్పేసి ఆవిడైతే ఇన్స్టాగ్రామ్లో నాకు కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే పంపించారనమాట. వాళ్ళు వచ్చేసరికి కర్ణాటక అంటే అక్కడికైతే ఈ సారీ అనేది నేను ప్యాక్ చేసి పంపిస్తాను ఫ్రెండ్స్. సో మీ యొక్క ఒపీనియన్ కూడా నాతో షేర్ చేయండి, ఇలాగ ఇవ్వడం మీకు నచ్చిందా లేదా. మళ్ళీ మీరైతే తిట్టుకోకండి ముందే, ఈ ఇటువంటి శారీస్ ఏంటి పంపిస్తున్నారని. మాకు ప్రమోషన్కి వచ్చింది. ఇదైతే క్వాలిటీ బాగానే ఉంది ఫ్రెండ్స్, మరి ఎవరో అనుకున్నంత చీప్గా అయితే లేవన్నమాట. కొంచెం మంచివే మేము కూడా చేస్తాం కదా ఒకరికి అడ్వర్టైజ్ చేసినప్పుడు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాని అంతేనా?
ఉమ్, అంతే.
మంచిగానే ఉంది కదా?
మళ్ళీ మేము గివ్ అవే అంటే ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసాము ఆ, మ్, అని ఫీల్ అయితే అవ్వకండి.
అదే అదే అదే
మేమేంటంటే మాకు వచ్చిన దాంట్లో కలిగిన దాంట్లో మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము అంతే, అంతకు మించే లేదు.
ఇస్తున్నాం.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మీరు కట్టేశారు కదా, కట్టిన శారీలు ఎవరైనా ఇస్తారా ఇలాంటి కామెంట్స్ అయితే చేయకండి. మీకు చాలామంది అంటే కట్టిందని కాదు, ఇప్పుడు మనం ఒక షోరూమ్కి వెళ్తాము, అక్కడ మనం ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ఒక డ్రెస్ వేసుకుంటాము, ఫోటోలు దిగుతాము, బాగుంది అని అనుకుంటేనే కొంటాము, బాగోలేదని అంటే ఇప్పేసి మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చేస్తాం అనమాట.
కట్టినవి అమ్ముతున్నారు చాలామంది నాని, పడేస్తారు. అది వేరే వాళ్ళు నచ్చుతున్నారు.
ఇక్కడ కూడా సేమ్ అదే జరుగుతుంది అనమాట. మేమేమి ఆ ఆ శారీతో కానీ ఆ డ్రెస్తో కానీ ఆ రోజంతా గడపమన్నమాట. ఆ ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా కాదు, జస్ట్ అలా ఆ శారీ కట్టుకున్నామా, ఒక ఫొటోస్ తీసేసామా, వీడియోస్ తీసేసామా, మళ్ళీ యాజ్ it ఈజ్గా అది ఇప్పేసి నీట్గా ప్యాక్ చేసేసి కవర్లో పెట్టేసి ఒక దగ్గర ఉంచేస్తాం అనమాట.
కట్టుకున్నాక వీడియోస్ తీసామా, ప్యాక్ చేసేసి అలా,
ఈ శారీస్ అన్నీ మళ్ళీ మీ మీరు అనొచ్చు మాకు ఇవ్వకపోతే మీరేం చేస్తారని చెప్పేసి, ఇవన్నీ మేము బీరువాలో పెట్టుకొని అకేషన్స్ వస్తాయి కదా, పండుగలు వస్తాయి కదా, పండుగలు వచ్చినప్పుడు తీసేసి ఏ శారీ మంచిదైతే ఆ శారీ కట్టుకుంటాము.
లేదంటే రిలేటివ్స్కి పంచేస్తాం.
లేదని అంటే ఇంట్లో వాళ్ళకి, లేదంటే మాకు తెలిసిన రిలేటివ్స్కి వాళ్ళందరికీ ఈ శారీస్ అనేవి ఇచ్చేసేవాళ్ళం అనమాట. కానీ మొన్నటి నుంచి అందరూ గివ్ అవే వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి దాని గురించి మేము ప్లాన్ చేసి ఇది పెట్టుకున్నాము, అంతకు మించి అయితే లేదు. మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నాను, మనం షోరూమ్కి వెళ్తే మాత్రం కంపల్సరీగా ట్రైల్ వేస్తాం కదా, ట్రైల్ వేయకుండా అయితే మనం కొనం. చాలామంది పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళేటప్పుడు ఒక నాలుగైదు పట్టు చీరలు తీసుకుంటారు, అది మా అంటే ఒంటి మీద వేసుకొని కట్టుకొని ఫొటోస్ దిగి ఏదైతే బాగుందో దాన్ని సెలెక్ట్ చేసేసి పేమెంట్ చేసి బయటకు వస్తారు. మిగతా పట్టు శారీలు కట్టినవన్నీ కూడా ఇప్పేస్తారు కదా. సో అలాగే ఇక్కడ కూడా శారీస్ ఏంటంటే వాళ్ళు మాకు ప్రమోషన్స్ కోసం పంపించినవి మేము వాడట్లేదు అనమాట.
టెస్ట్ చేస్తున్నాం.
జస్ట్ ఆ రీల్స్ కోసం ఫొటోస్ కోసం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అది వేస్తాం, తర్వాత పెట్టేస్తాం అనమాట. సో అటువంటివి ఇస్తాం. మీకు అవి ఇష్టమైతేనే మీరు ఈ గివ్ అవే కాంటెస్ట్లో మేము అడిగిన ఎప్పుడైనా గివ్ అవేలు మేము పెట్టినప్పుడు మీరు దానికి రెస్పాండ్ అయ్యి కింద కామెంట్స్ పెట్టుకోండి.
క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయండి.
ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పెట్టారనుకోండి, తర్వాత పంపించిన తర్వాత మీరు తిట్టుకుంటారు, మేము బాధపడాలి, మీరు బాధపడాల్సి వస్తుంది. సో మీకు నచ్చితేనే మీరు ఈ కామెంట్స్ అవి చేయండి, లేదంటే వద్దు.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి చాలా మంది ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో అయినా పాజిటివ్ కామెంట్స్ అనమాట. ఈరోజు వీడియోకి కానీ నిన్నటి వీడియోకి కానీ, అక్క ప్లీజ్ అక్క మీరు యొక్క మంచి మనసుతోనే ఇలా ఇద్దాం అనుకుంటున్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది, అందుకే కదా మీ ఛానల్ గ్రో అయిపోతుంది, చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది అన్నారు. సో మీ అందరి సపోర్ట్ ఎలా ఉంటే కంపల్సరీగా నేను ఎలాగైనా గివ్ అవేస్ కండక్ట్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చాలా మంది అడుగుతున్నారు, అక్క ప్లీజ్ అక్క మాకు పంపించక్క మాకు పంపించక్క మాకు పంపించక్క అని చెప్పేసి చాలా మంది ఉన్నారు అలా అడిగిన వాళ్ళు. బట్ అందరికీ సెండ్ చేయాలంటే ఫస్ట్ మనం ఒక థాట్తో వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. మేము అడిగిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చెప్తే కంపల్సరీగా విన్నర్ ఎవరైతే వాళ్ళకైతే మేము ఇద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు ఒకే వీడియోలోని పది మంది చెప్పారని చెప్పేసి పది మందికి ఇవ్వాలని అంటే కష్టం, ఎందుకంటే మేము కూడా ప్రమోషన్స్ చేస్తూనే ఉంటాం శారీస్ అప్పుడు పెట్టుకోండి ఒక పది పది అమౌంట్
అది కూడా అంటే మంచి అకేషన్ ఏదైనా వస్తే దాన్ని కూడా మేము ప్లాన్ చేస్తూ ఉంటాం. ఈవెన్ మావి అవి మా డబ్బులు ఖర్చు అయినా కూడా మేము ఆ డబ్బులు మేము పెట్టుకొని ఒక ఫైవ్ మెంబర్స్కో టెన్ మెంబర్స్కో ఆ అకేషన్ లైక్ బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, లేదంటే మంచి పండగలు కానీ, లేదంటే మాకు ఏదైనా ఒక రోజు మంచిగా మాకు అనిపించిన రోజు ఏదైనా మాకు అనిపించింది అనుకోండి, అలా మేము ఆ రోజు కూడా ప్లాన్ చేస్తాం అన్నమాట.
అప్పుడు అలా గివ్ వేస్తుంది. ఎక్కువ గిఫ్ట్స్ అయితే ఆ రోజు ప్లాన్ చేస్తాం. ఇప్పుడైతే వీడియోకి మాత్రం ఒక్క ఒక్కటి అన్నట్టు ప్లాన్ చేస్తాము. సో నెక్స్ట్ వీడియో అయితే త్రీ హండ్రెడ్కే మీరు వేగంగా చేసేసారు అనుకోండి, త్రీ గిఫ్ట్స్ అని ముందే నేను చెప్పేశాను అనమాట త్రీ హండ్రెడ్కి. చూద్దాం ఎంతమంది గెలుచుకుంటారో. ఫస్ట్ అయితే ఈ సారీ అయితే నేను ప్యాక్ చేసేసి ఆవిడకైతే కొరియర్ చేసేస్తున్నాను. ట్రాకింగ్ నెంబర్ కూడా వాళ్ళకి పంపించేస్తాను. తర్వాత ఆ సిస్టర్ ఇచ్చిన
ట్రాకింగ్ నెంబర్ కూడా మీకు కావాలనుకుంటే మీకు మీకు కూడా మేము వీడియోలో చూపిస్తాం.
ట్రాకింగ్ నెంబర్ పంపిస్తాను. అంటే
ఒకవేళ మీరు పంపించామా పంపించలేదని చెప్పేసి మీకు ఏమైనా డౌట్ ఉందా
మీరు వీడియోస్ కోసం కావాలని చెప్పేసి ఇలా చెప్పేస్తున్నారు, మళ్ళీ మీరు పంపించకుండా మానేస్తారు అని అనుకున్న వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను.
నెక్స్ట్ బ్లాగ్లో ఆ ట్రాకింగ్ నెంబర్ కూడా నేను అదే మీకు ఫోటో తీసేసి దీని మీద పెడతాం అనమాట.
నెక్స్ట్ ఈ సారీ ఎవరికి అదే ఎవరికి వచ్చిందో వాళ్ళు మాత్రం కింద కామెంట్ చేయండి, సిస్టర్ మాకు సారీ రిసీవ్ అయ్యింది. రిసీవ్ అయిన తర్వాత నెక్స్ట్ జనాలు కొంతమంది నమ్మరు కదా పంపుతారని చెప్పేసి
వీలైతే వీలైతే మీరు మాకు వీడియో షేర్ చేసినా ఇన్స్టాగ్రామ్లో మంచి మరీ మంచిదే.
అది వీడియో వచ్చేసరికి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
మీ ఫోటో గట్టా మేము పెట్టము, జస్ట్ మీరు కట్టుకునేది వన్ తల నుంచి కింద వరకు కిందది ఉంటుంది కదా శారీ కట్టింది, అదొకటే పెడతాం. లేదంటే నీ మీ ఫేస్నైనా బ్లర్ చేసి హైడ్ చేసేసి ఇదిగో వీళ్ళ వీళ్ళకి వీళ్ళకి రిసీవ్ అయింది కట్టుకున్నారు, వాళ్ళు హ్యాపీ మేము హ్యాపీ అని చెప్పేసి ఒక వీడియో పెడతాం అనమాట.
వీళ్ళకి రిసీవ్ అయింది, ఓకేనా? అది
ఇది కొద్దిగా మీకు బోరింగ్ అనిపించవచ్చు, బట్ మేము చెప్పాలనుకున్నది మా మనసులో ఉన్నది ఇదే. మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో మీరు మాకు తెలియజేస్తే మేము నెక్స్ట్ గురించి ఏదైనా మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాం అనమాట.
సో ఇప్పుడు టైం అయితే ఎంత అయింది తెలుసా? పావు తక్కువ ఒంటి గంట అవుతుందన్నమాట. నీకు బుయ్యి వచ్చిందా? అన్ని అబద్ధాలు, పడుకోవట్లేదు ఇద్దరు, గోల గోల చేస్తుండ్రు. సరే అండి, చిందే కూడా పడుకోవట్లేదు. రోజు నాకు ఇది ఒక యాతన అయిపోతుంది. ఇలా ఇలా కాపలా కాసుకొని ఇంకా నైట్ టైం రోజు నిద్ర ఉండట్లేదు. ఇలా అయితే హెల్త్ ఏం బాగుంటుంది చెప్పండి. మా అమ్మమ్మ గారు పడుకుండిపోయారు, ఇక్కడ మా ఆయన కూడా పడుకుండిపోయారు అనమాట. పనిష్మెంట్ వచ్చేసరికి నాకు తగులుతుంది రోజును. ఎప్పుడు మారుతారో ఏదో. చిన్నపిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది కదా పరిస్థితి, ప్రతి ఒక్క తల్లి పరిస్థితి కూడా. నేననే కాదు ఎవరికైనా సరే. కొంతమంది ఇంట్లోనే ఇంకా రాత్రి నిద్ర ఉండదు, పగలు నిద్ర ఉండదు. మార్నింగ్ మేబీ కొంచెం లేట్గా లెగిస్తే మా ఇంటి కోడలు వెంగ లెగట్లేదు, పనులు చేయట్లేదు, అది ఇది అనుకొని అంటారు.
బట్ నైట్ ఫీడ్ చేసుకోవాలి, మార్నింగ్ ఫీడ్ చేయాలి, నైట్ మళ్ళీ నిద్ర ఉండదు పిల్లలతోనే. వాళ్ళు కనీసం రెస్ట్ ఇవ్వకపోతే ఇంకెందుకు చెప్పండి. ప్రతి ఒక్క మనిషికి రెస్ట్ అనేది చాలా అవసరం. అది నిద్ర మెయిన్. నిద్ర లేకపోతే ఇంకా తలంతా బాగా నొప్పి పెట్టేస్తుంది. నేను రోజు ఫేస్ చేస్తున్నాను. జెండు బొమ్మ రాసుకునే పడుకుంటాను రోజు. ఒక్కరోజు కూడా జెండు బొమ్మ రాసుకోకుండా పడుకోవడం అవ్వట్లేదు. చిన్నదై పడుకోలేదని పెద్దదై ఆడతాను అంటది అనమాట. అగోండి చూడండి, చుప్పు కూడా నేనే తినిపించాలంట, అమ్మ తినిపించమ్మ. ఇద్దరు ఒకేసారి ఏడుస్తారనమాట. దానికి నేను తినిపించి ఎత్తుకున్నాను అనుకోండి, ఇది ఏడుస్తుంది. నువ్వు తినమ్మా, అక్కడ పెట్టి, తినకపోతే అక్కడ పెట్టి. ఒక గంట ఉంటుంది, ఇంకా ఇంకొక గంట ఉంటావా? రెండు అయింది టైము, ఇంకా గంట ఉంటావా పడుకోకుండా? ఇచ్చు చప్పరించేస్తుంది అనమాట ఇంకా పడుకోకుండా. రోజు ఇదే పని. ఆడిపించాలంటది, ఊషులు చెప్పాలంటే చిన్నపిల్లలకి ఈ టైంలో లెగిస్తారు, ఆడుకుంటారు అంటారు కదా. సో లెనీషా పాప దానికి కారణం. ఏదో అదృష్టం కొలిది మొన్న ఒక్క రోజు మాత్రం పదిన్నరకి పడుకుని పోయింది. ఓహో ఎంత మార్పు వచ్చిందో నా కూతురు అని అనుకున్నాను. కానీ ఈరోజు మళ్ళీ చుక్కలు కనబడుతున్నాయి అనమాట. తప్పదు, ఏం చేస్తాం. కానీ ఎవరు ఎలా పడుకున్నా కూడా పిల్లలు ఏడిస్తే మాత్రం తల్లికి నిద్రపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర వచ్చినా కూడా ఆపుకొని ఎత్తుకొని తిప్పాలి, తప్పదు అది. న్యూ మదర్కి న్యూ మామ్స్ ఎవరైనా ఉంటే మాత్రం, అంటే ఇంకా డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే మాత్రం ఇది నిద్ర మీకు ఓసిపోతారు కంపల్సరీగా. అలాని ఇంకెలాగ అనుకోకండి, బట్ వీళ్ళతో మూమెంట్స్ అనేవి బాగుంటాయి. నిద్రపోకపోయినా సరే ఆ స్వీట్ మెమోరీస్ మళ్ళీ ఎప్పటికీ దక్కవాలండి. వాళ్ళు ఆడిన చిన్న చిన్న ఊ ఆ అంటారు కదా ఆ మాటలు, నెక్స్ట్ వాళ్ళ నవ్వు చాలా అందంగా అనిపిస్తుంది అనమాట ఈ టైంలో. చెల్లిని చూపించాలా, ఆడుకుంటావా? ఇంకా ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే మరీ గోల గోల ఉంటుంది. ఎంత బాధ ఉంటుందో అంతే ఇష్టం కూడా ఉంటుంది అనమాట వాళ్ళ మీద.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నేను ఎక్కడ ట్యాంక్ చేసేస్తాను. రేపటి నుంచి మంచి మంచిగా వ్లాగ్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు తీయడానికి ట్రై చేస్తాను. పిల్లలతో కదా కొంచెం అవ్వట్లేదు అనమాట. సో బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.